నిన్నంతా ఎక్కడ పోయావు బ్రో, కనిపించనే లేదు. ఫ్యామిలీతో కలిసి షాపింగ్కి వెళ్ళినా బ్రో. ఏం షాపింగ్ చేసినావేంటి బ్రో, ఏం కొన్నావు? అండర్ వైర్లు కొన్నా బ్రో. వాటి కోసం అంత దూరం వెళ్ళి షాపింగ్ చేసావా? ఇక్కడ దొరుకుతాయి కదా. అదేం లేదు బ్రో, షాపింగ్ మాల్లలో అమ్మాయిలు ఉంటారు కదా, టైం పాస్ లైటింగ్ కోసం పోయినా. షాపింగ్ మాల్లో అమ్మాయిలు తర్వాత సంగతి కానీ అక్కడి నుండి వస్తున్న అమ్మాయి ఎవరు? మా చెల్లింది ఇటువైపు వస్తుంది. మీ చెల్లినా? అవును బ్రో, వచ్చేది మా చెల్లినే.
అన్నయ్య ఇక్కడేం చేస్తున్నావు?
నేనేం చేస్తా నీకెందుకే, నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు? నా ఫ్రెండ్ సరోజ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నా అన్నయ్య. సరే ఇంటికి వెళ్ళు.
నీ ఫోన్ తీసుకురాలేదా? అమ్మ నాకు కాల్ చేసింది, నువ్వు కనిపిస్తే చెప్పమని చెప్పింది. ఇంటికి వచ్చేటప్పుడు రెండు పాల ప్యాకెట్స్ ఆటో తీసుకుని రా.
చెల్ని ఏదో ఒక పని చెప్తారని ఫోన్ ఇంట్లో పెట్టేసేస్తే ఇలా కూడా కబురు పంపుతారా? నన్ను ప్రశాంతంగా ఉండనియ్యరా మీరు?
సరే నీ ఇష్టం, నేనైతే వెళ్తున్నా.
అవును బావా, ఇంకేంటి విశేషాలు? నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి? ఏమన్నావు? నేనేమన్నా బావా? అదేంట్రా ఇందాక నుండి బ్రో బ్రో అని పిలిచి ఇప్పుడు బావా అంటున్నావు? అది ఏంలే బావా, నువ్వు చెల్లి అన్నావు కదా, అందుకే నేను బావా అని పిలుస్తున్నా. అరే ఎక్కువ చేస్తున్నావు, నీకు మామూలుగా ఉండదు. అది తాట తీస్తది నీది. నీ ఫ్రెండ్ అని తెలిసినందుకు నాది కూడా తాట తీస్తది మా చెల్లి. అది కాదు బావా, నువ్వు నన్ను నమ్ముతున్నావా లేదా? లవ్ ఎట్ ఫస్ట్ సైట్ బావా, చూడగానే పడిపోయా, అందుకే నేను బావా అని పిలుస్తున్నా. అరే బాబు, మా ఇంట్లో వాళ్ళు చాలా డేంజరు, ఇవన్నీ వర్కౌట్ అవ్వాయి సెట్ అవ్వాయి కానీ మూసుకొని ఉండు. అయినా అదేంట్రా తల తమ్ముడు గుద్ద బామర్ది అనే లెక్కలు దెంగుతున్నావు? ఇదేం సామెత బావా? నీలాంటి చూసి వెనకటే ఈ సామెతను కనిపెట్టింది ఎవడో మహానుభావుడు. మీదికి చూడ అన్న అనడు, వెనక అన్న డాష్నే నూకుడు. అర్థమైందా? హే చిచ్చి, నేను అలాంటి కాదు బావా, నీకు తెలియదా నా గురించి? సరే కాని బావా, ఈరోజు నీకు పార్టీ ఇస్తా, ఈవినింగ్ వాటర్ ట్యాంక్ దగ్గరికి వచ్చేసాయి.
ఈ పార్టీ నా కోసమా, నా చెల్లి కోసమా? అదేం లేదు బావా, నీ చెల్లిని ఇప్పుడే చూసినా కదా, మనం ఎన్నో రోజులుగా ఫ్రెండ్స్, నీ కోసమే బావా. వచ్చాక బీర్ తాగిపిస్తావా? ఎప్పుడు బీర్ అడిగినా ఇన్ని రోజులు అదే థమ్స్అప్ తీసుకొని ఇచ్చినట్టు దాన్ని పట్టుకొని వచ్చి పార్టీ అంటావా? లేదు బావా, పక్కా బీర్ తాగిస్తా. వచ్చాక బిస్కెట్ చేసినావనుకో నీ బద్దలు బాషింగాలు అవుతాయి. సరే బావా, నీకన్నా ఎక్కువనా? అరే ఆపరా ఇంకా, ఇవన్నీ నా చెల్లిని లైన్లో పెట్టడానికి నా హెల్ప్ కోసం చేస్తున్నావని నాకు తెలుసులే. సరే దెంగ, ఇక్కడ నుండి నేను కూడా వెళ్తా పాల ప్యాకెట్లు పట్టుకొని.